అన్న ఎంత పడింది మార్కెట్ మీకు ఇలా?
మాదా ఇవాళ ఇరవై వేలు పడది
ఇరవై వేలు. జెండా ఎంత చేశారు?
జెండా ఇరవై వేల ఐదు వందలు.
మరి గిట్టుబాటు అయిద్దంటారా ధరలు?
ఏమైందండి, నాలుగు వందలు కూలి, వెయ్యి రూపాయలు పెట్టి కిరాయి తీసుకురావాల్సి వస్తుంది. కిరాయి పెట్టి వాళ్ళ దమ్ము కొడితే ఒక పది పంపులు డోసు ఒక ఎకరానికి కొట్టాలంటే ఇరవై ఐదు వందల నుంచి మూడు వేలు అవుతున్నాయి పెట్టుబడి.
పెట్టుబడి ఎంత అయింది ఇప్పటికి?
ఎకరానికి లక్ష రూపాయలు అయింది ఇప్పటికి.
దిగుబడులు అట్లా ఉన్నాయా మరి?
దిగుబడి లేవండి, నేను చెప్పటాలే. పది నుంచి పన్నెండు క్వింటాలు వెళ్తే ఆడికి అదృష్టం. రైతుకి ఏం మిగలదు, చిరసాగం కూడా మిగలదు. అలా మేము కౌలు ఏం కట్టాలో,
కూలి ఖర్చులు ఎట్లున్నాయి? కూలి ఖర్చులు ఎట్లున్నాయి?
మనిషికి ఒక కంటికి ఒక మనిషికి నాలుగు వందలు కూలి, నాలుగు వందలు కూలి, వెయ్యి రూపాయలు కిరాయి పెట్టి తీసుకురావాల్సి వస్తుంది. మా ఊళ్ళో దొరికే పరిస్థితి లేదు, కాలువ ఏరియా పోయి తీసుకురావాల్సి వస్తుంది.
ఇరవై ఇరవై ఐదు వేలు కింటలు ఏంది గిట్టవు, పాడు గిట్టదు, అంతా నష్టపోయిన కింద లెక్కే.
వేస్ట్.
మరి పోయిన వారం బాగానే ఉంది రేటు,
ఈ రేటు ఇరవై
మా పోయిన వారం కానీ ఈ వారం నేను నిలబెట్టి కొను జాగులు మొదలుపెట్టారు.
అంతేనా?
ఈ ఇరవై వేల
ఏకంగా ఏకంగా అందరూ ఒక కమిటీ అయిపోయారు.
మళ్ళీ రెండోసారికి ఉన్నాయా తోటలు?
లేవు ఈ మందం కూడా లేవు,
ఈ ఏం ఈ మందం కూడా వెళ్ళవు, ఇక ఈ మందం కూడా వెళ్ళవు,
మొత్తం నల్లెచ్చిపోయింది.
ఏం లేదు.
రోడ్లంతా చచ్చిపోయినాయి.
ఈ పెట్టుబడులకి కూలోళ్ళకి ఈ కౌలు ఇవన్నీ లెక్క చేస్తే మేమే ఇంకా అప్పు తెచ్చి కట్టాల్సి వస్తుంది.
చాలా కూలోళ్ళు కూడా చాలా కూలోళ్ళు కూడా చాలా వాస్తవంగా.
అదేలే.
ఇవన్నీ లెక్క చేసుకుంటే మేము అప్పు తెచ్చి కట్టాం.
వాళ్ళ కూలి నాలుగు వందలు అంటున్నారు. ఏడు ఏడు ఎనిమిదింటికి రావడం, నాలుగింటికి రావడం, నాలుగు వందలు అండి.
అన్నీ ఎంతెంత బెడ్ డోసులు కొట్టారు ఒక్కోటి?
ఇరవై ఐదు వందలు కాంచి మూడు వేలండి.
ఒక్కసారికి రెండు.
ఒక ఎకరం
రేటు బాగుంటుందని కొట్టారు.
ఎన్ని అటు ఐదు వందలకి వెయ్యి రూపాయలకి వచ్చే మందులు కాదు, ఇవన్నీ కొత్త కొత్త ప్రయత్నం చేస్తారు అన్ని.
ఎక్స్ బోనస్ రెండు వేలు ముందండి, ఏది కొట్టినా రెండు వేలు.
అయినా కానీ ఆ ఎక్స్పోనస్ అని గ్రాస్ అని ఇవన్నీ తెచ్చి కొడుతూనే ఉంది.
ఇవాళ ఖరీదు గ్రాసే ఎక్స్ బోనస్ మొత్తం ఇవే
ఎన్ని ఖర్చుకైతే దడతాలే, ఖర్చు పెట్టినా కానీ ఫలితం లేదు.
అంటే పోయినసారి రేటు ఉందని మీరు కూడా ఈసారి ఉరుకులు పెట్టి కొట్టారంటారా, లేకపోతే రోగాలు అట్లా ఉన్నాయంటారా?
రోగాలు ఎట్లున్నాయి?
రోగాలేనండి, రోగాలు అవి.
అంతేనా? ఈరోజు తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జెండాపాట ఖమ్మం మార్కెట్లో రెండు ఇరవై వేల ఐదు వందలుగా చేశారు. సో అయితే మరి కొనుగోళ్ళు ఎట్లా ఉన్నాయి అని ఆలోచిస్తే మనకి నిన్నటి మీద పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా సేల్స్ పర్లేదంటే ఉన్న చేసిన జెండా పాటకి దగ్గర పట్లగా ఇవాళ అయితే మార్కెట్ సేల్స్ జరిగింది.
పది పంతొమ్మిది నుంచి పదిహేడు, పదహారు, పన్నెండు కాడ ఉంటుందో, పది కాడ ఉంటుందో. ఇగో మా వంద ఉంది పదమూడు పద్నాలుగు కూడా అడుగుతలే జన.
ఏమంటారు వంక ఏమని చెప్తారు?
బుడ అది ఇది కొంచెం పచ్చి ఉంది, ఇమ్ముంది, అది ఇది అన్నట్టుగా రావట్లే వాళ్ళు రావట్లే.
ఏ వంకలు చెప్తారంట? డ్రై సర్కిల్ ఎట్లున్నాయి? డ్రై సర్కిల్ మంచిగా పోతున్నాయి,
డ్రై సరుకులు పదిహేడే కొంటారు. రైస్ పదిహేడు పద్దెనిమిది పదహారున్నర, పదిహేడు పద్దెనిమిది పదహారున్నర పదిహేడు.
పదిహేడు పద్దెనిమిది ఆ రేంజ్లో ఉంటారు. తాలు ఇంకా స్టార్ట్ కాలేదంట.
తాళికి స్టార్ట్ కాలే, తాళ్ళు మరి తాళికి స్టార్ట్ కాలే. తాళ్ళు మంచి ఫుల్ డ్రై తెచ్చినా కానీ మరి ఆ ఏడు అడుగుతారో ఎనిమిది అడుగుతారో. నిన్నైతే తొమ్మిది అమ్మిందట.
ఎన్ని ఎకరాల కాయ అది? ఇది
నాలుగు ఎకరాలు మొత్తం దున్నేసి
మొత్తం తాళైపోయిందా? ఏంటిది విత్తనం? ఏంటిది ఇది?
ఏదే చేసారే.
తేజాలేనా? ఇది ఇదే కాయ మామూలుగా ఒక వారం రోజుల క్రితం వస్తే ఇరవై మూడు ఇరవై మూడు వేలు పోయేది.
ఏదేమైనా సేల్స్ బాగున్నా కానీ రేట్లు తక్కువ ఉండటం వల్ల రైతులు అయితే కొంచెం ఆ, అంత అనుకున్నంత హ్యాపీగా అయితే లేరు.